మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల పట్టణంలో జూలై 10, 2024 రోజున బైపాస్ రోడ్డులో కాలేజీ గ్రౌండ్ లో బైక్లతో ప్రమాదకరమైన విన్యాసాలు చేస్తున్నారన్న సమాచారం మేరకు ఇద్దరు వ్యక్తులను పట్టుకొని వారి వద్ద నుండి బైకులను స్వాధీనపరుచుకొని వారిపై నూతన చట్టాల ప్రకారం కఠిన శిక్షలు పడే విధంగా కేసు నమోదు చేసి ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఎవరైనా ఇతరుల ప్రాణాలకు హాని కలిగించే విధంగా, ప్రాణాల మీదకు తెచ్చుకునే విధంగా ప్రమాదకరమైన విన్యాసాలు చేసినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. యువత ప్రమాదకరంగా 1 speed driving, 2 stunts, 3 racing and trailing, 4 over speed, 5 rash and negligent driving, 6.6 triple ride, 7 without helmet, 8 drink మరియు యాంప్ డ్రైవ్, 9 విదౌట్ ఇన్సూరెన్స్, 10 విదౌట్ డ్రైవింగ్ లైసెన్స్. ఎటువంటి ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోయిన వారిపై నూతన చట్టాల రీత్యా కఠిన చర్యలు తీసుకొనబడును మరియు మైనరు పిల్లలకు వాహనాలు ఇచ్చిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకొనబడునని తెలిపారు. ఎస్పీ రాజన్న సిరిసిల్ల ఆదేశాల మేరకు ఎవరైనా రోడ్లపై ప్రమాదకరమైన విన్యాసాలు చేసినట్లయితే వారిపై నూతన చట్టాల ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.